జాతీయ బీసీ సంక్షేమ సంఘం బీసీ వ్యతిరేక కులగణన నివేదికపై మాట్లాడుతున్న బీసీ నాయకులు చిరంజీవుల ముఖ్య అతిథులుగా ఆర్ కృష్ణయ్య రాజ్యసభ సభ్యులు, జాతీయ యాదవ హక్కుల పోరాట సంఘం మేకల రాములు యాదవ్, గుజ్జా సత్యనారాయణ, ఒట్టే జానయ్య యాదవ్, చీమల జగదీష్ యాదవ్ మిగతా పెద్దలు పాల్గొని సమగ్ర కులగణన వేదికల లోపాలు, దురుద్దేశంతోనే బీసీల జనాభా తగ్గింపు, కులగణన రిపోర్టులో లోపాలు సరిదిద్దేందుకు నిపుణుల కమిటీ ఏర్పాటు చేయాలి, స్థానిక సంస్థల ఎన్నికలు రిజర్వేషన్లను చట్టబద్ధత కల్పించాలి, ఉద్యమ భవిష్యత్ కార్యాచరణ రూపొందించడం, బీసీ రిజర్వేషన్ల కోసం పోరాటం చేస్తూనే అధికారమే లక్ష్యంగా ఉద్యమాన్ని విస్తృతం చేయాలి.
మా హక్కులను కాదంటే అరసింహాలై గర్జిస్తాము. మా హక్కులను కాదంటే అరసింహాలై గర్జిస్తాము. అరయనగబడ్డ కుల పోల్లం కాదుర ఎనకకు నెట్టి వెయ్యబడ్డము. వెయ్యబడ్డము, వెనకకు నెట్టి వెయ్యబడ్డము. తాతల నుంచి తండ్రుల దాకా ఎట్టి చేసి మేము ఒట్టిపోయినాం. ఎట్టి చేసి మేము ఒట్టిపోయినాం, ఎట్టి చేసి మేము ఒట్టిపోయినాం. బానిస బతుకులు మాకొద్దంటూ కరిగీసి ముందుకొచ్చిన ప్రాణాంతరంగా తెచ్చుకుంటాం సీఎం గద్దెను. ఓటు మాదని సీటు మాదని మాపై మీ పెత్తనము ఏందని, ఓటు మాదని సీటు మాదని మాపై మీ పెత్తనము ఏందని, డెబ్బై ఏళ్ళుగా మోసపోయినం మాయ మాటతో ఆగమైనం. కళ్ళు తెరిచి మేము నిలుస్తాం, దూరం నుంచి దుంకు దుంకుతాం, కత్తుల నుంచి భారత్ జై బీసీ. అందరి చేతుల్లో ఒకసారి గట్టిగా. రూపాయల నోటు కాదురా, ఓటంటే చీపులి కరుమందు కాదురా, ఓటంటే వంద రూపాయల నోటు కాదురా, ఓటంటే చీపులి కరుమందు కాదురా. మన ఓటు రాజ్యమైన సీత ఇందిరా, దాన్ని అమ్ముకుంటే మన బతుకులు ఆగమేనురా. ఓటంటే తెల్ల కాగితం కాదురా, ఓటంటే కంప్యూటర్ బటన్ కాదురా, ఓటంటే వంద రూపాయల నోటు కాదురా, ఓటంటే చీపులి కరుమందు కాదురా. మనకు ఓటున్నందుకు బలిసిన ఈ దొరలంతా మన ఇంటి ముందుకొచ్చి నిలుచుంటారు.
చూడరా,
జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో గుజ్జ సత్యం అధ్యక్షతన జరిగింది. దాదాపు అరవై బీసీ కుల సంఘాలు, ముప్పై బీసీ సంఘాలు, అనేక మంది ప్రొఫెసర్లు, మేధావులు, డాక్టర్లు, ఆఫీసర్లు అందరూ కూడా సమావేశమయ్యారు. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి రెండు గట్టి సూచనలు ఇవ్వాలని చెప్పి అందరి అభిప్రాయం వ్యక్తం చేశారు. ఒకటి, రాష్ట్ర ప్రభుత్వము కులగణన చేసింది, మేము అందుకు అభినందిస్తున్నాం. కానీ కులగణనను పూర్తి స్థాయిలో పూర్తి లెక్కలు జరగలేదు, తప్పుల తడకగా జరిగింది అనేది అర్థమవుతుంది. ఎందుకంటే ఓటర్ లిస్టులో మూడు లక్షల యాభై వేల మంది ఓటర్లు ఉన్నారు. ఇంకా ఓటర్ కాని వాళ్ళు అరవై రెండు నుంచి అరవై రెండు లక్షలు కాలేజీ విద్యార్థులు, స్కూల్ విద్యార్థులు ఉన్నారు. ఇంకా మూడు లక్షల మంది చిన్న విద్యార్థులు ఉన్నారు. అంటే ఎట్టు కోణంలో ఆధార్ కార్డు చూసినా, ఓటర్ లిస్టు తీసినా నాలుగు కోట్ల మందికి పైగా రాష్ట్ర జనాభా ఉంటే వీళ్ళ లెక్కల ప్రకారం మూడు కోట్ల యాభై లక్షల వరకే దాదాపుగా తీశారు. ఇది దాదాపు యాభై లక్షల మంది, నలభై లక్షల మంది తక్కువ జనాభా ఉన్నట్టు కనిపిస్తుందంటే ఇక్కడ లెక్కలు సరిగ్గా లేవనేది క్లియర్గా. ఇక రెండో విషయానికి వస్తే కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టో కానీ, ఆ పార్టీ అధినేత రాహుల్ గాంధీ కానీ ఎన్నికల ముందు ప్రతి సభలో మేము అధికారంలోకి రాగానే నలభై రెండు శాతం బీసీలకు లోకల్ బాడీ రిజర్వేషన్లు, పంచాయత్, జెడ్పీటీసీ, ఎంపీటీసీ, మున్సిపాలిటీలు ఇస్తామని ఊరు వాడ ఏకం చేసి ప్రచారం చేశారు. దీన్ని నమ్మి ఆశపడి బీసీలందరూ కాంగ్రెస్ పార్టీని గెలిపించారు. తీరా ఇప్పుడు నలభై రెండు శాతంకు అనేక అవరోధాలు ఉన్నాయని మొన్న అసెంబ్లీ సమావేశం లోపల రెండు బిల్లులు పెడతాయని ముఖ్యమంత్రి అంతకుముందు న్యూస్ లీకేజ్ చేశారు. ఒకటి ఎస్సీ వర్గీకరణ, రెండవది బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ పెడతారు. ఎస్సీ వర్గ వర్గీకరణ బిల్లు పాస్ అయింది, ఓకే. కానీ బీసీలు బిల్లు నలభై రెండు శాతం పెడతా అనే విషయం లోపల చెప్పకుండా, బిల్లు పెట్టకుండా కేవలం పార్టీ పరంగా కాంగ్రెస్ పార్టీ ఇస్తుంది, మిగతా పార్టీలు ఇస్తాయని ఛాలెంజ్ చేశారు. దీన్ని బట్టి చూస్తే తప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తాడు. మాకు పార్టీ పరంగా వద్దు, బిచ్చం వద్దు, పార్టీ పరంగా అయితే బిచ్చం అవుతుంది. చట్టపరంగా అసెంబ్లీలో బిల్లు పెట్టి బీసీలకు లోకల్ బాడీ రిజర్వేషన్లో, పంచాయత్ మున్సిపల్ రిజర్వేషన్లో నలభై రెండు శాతం డిసైడ్ చేసి అసెంబ్లీలో చట్టం చేయాలి. అప్పుడు అన్ని పార్టీలు తప్పనిసరిగా బీసీలకే ఇస్తాయి, రిజర్వేషన్ అవుతుంది. ఆ రిజర్వ్ స్థానాల్లో అన్ని పార్టీలు బీసీలే పెడతాయి. లేకపోతే రిజర్వేషన్లు నలభై రెండు పెంచకుండా కేవలం పార్టీ పరంగా ఇస్తే ఒక పార్టీ బీసీలకు ఇస్తుంది, ఇంకో పార్టీ ఓసీలకు ఇస్తుంది. అప్పుడు డబ్బున్నటువంటి ఓసీలు గెలుస్తారు, డబ్బు లేనటువంటి బీసీలు ఓడిపోతారు. ఇది వద్దే వద్దు, ఆ పద్ధతే వద్దు. మీరు మాట ఇచ్చారు, బిల్లు పెట్టు, బిల్లు పెడితే రేపు సుప్రీంకోర్టులో ఏమవుతుందో న్యాయపరంగా ఇబ్బందులు ఉన్నాయి అంటున్నారు. అవన్నీ ఇబ్బందులు ఎప్పటికి ఉంటాయి. ఇప్పుడు యాభై శాతం సీలింగ్ అనేది మండల్ కమిషన్ అప్పుడు డిసైడ్ చేశారు. సుప్రీంకోర్టు ఏమన్నది, ఈ యాభై శాతం సీలింగ్ అవుట్డేటెడ్, ఆ క్యాప్ ఎప్పటికి ఉండదు, ఆ గరిష్ట పరిమితి ఎత్తేస్తున్నాం, అరవై శాతంకు వీళ్ళకి పది శాతం మేము ఇస్తామని చెప్పి తీర్పు ఇచ్చింది సుప్రీంకోర్టు. ఇప్పుడు కూడా ఇది విద్యా ఉద్యోగాల రిజర్వేషన్లతో పాటు వీటిలో మనం అరవై అరవై ఇప్పుడు అరవై శాతం సీలింగ్ ఉంది. ఈ దా దాని దాటి కూడా ఇస్తే పొలిటికల్ రిజర్వేషన్ అభ్యంతరం ఉండదు. గట్టిగా ప్రభుత్వం పార్ల అసెంబ్లీలో బిల్లు చేసి న్యాయపరంగా వచ్చే చిక్కులను ఎదుర్కోవడానికి కూడా సిద్ధపడితే లెక్కలున్నాయి, జనాభా లెక్కలున్నాయి. గతంలో సుప్రీంకోర్టు అనేక సందర్భాల్లో వివిధ కేసుల్లో జనాభా లెక్కలు ఖచ్చితంగా ఉంటే ఆ జనాభా ప్రకారం పెంచుకోవచ్చు అని తీర్పిచ్చింది. ఇప్పుడున్న ఇప్పుడు రెండు అంశాలు, జనాభా లెక్కలు తప్పున్నది, దాన్ని సర్దుబాటు చేయ సర్దుకోవాలి, దాన్ని మరోసారి రివ్యూ చేయాలి. ఇక రెండవది ప్రధానమైంది నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఖచ్చితంగా బిల్లు పెట్టి అసెంబ్లీ లోపల నలభై రెండు శాతం పెంచుతూ నిర్ణయం తీసుకోవాలని చెప్పి ఈ మహా ఈ మేధో మదన సదస్సులో నిర్ణయం తీసుకున్నాం. ఒకవేళ ప్రభుత్వం పెంచకపోతే రాష్ట్రంలో సమరమే జరుగుతుందని చెప్పి హెచ్చరిస్తున్నారు. మున్పట్లాక లేదు, ప్రతి గ్రామంలో బీసీలు అగ్గాయి మండుతున్నారు. అరే మీరు ముఖ్యమంత్రులు మీరే, మంత్రులు మీరే, కేంద్ర మంత్రులు మీరే, మేము బీసీలము సర్పంచ్, ఎంపీటీసీ, జడ్పీటీసీ కూడా కావద్దా అని బగ్గున మండుతున్నారు. ప్రభుత్వం ప్రతిష్ట పోకుండా ఇచ్చిన మాట ప్రకారం వెంటనే పెంచాలి, పెంచకపోతే జరిగేది యుద్ధమేనని చెప్పి ప్రభుత్వాన్ని నేను హెచ్చరిస్తున్నాను.
ఏకగ్రీవంగా మేమందరం కోరుతున్నది రాష్ట్ర ప్రభుత్వం నుండి చిత్తశుద్ధి, రాష్ట్ర ప్రభుత్వం నుండి అంకిత భావం. చెప్పిన మాటే మేము ఎన్నిసార్లు చెప్పినా ప్రభుత్వం పెడచెవిన పెడుతున్నది. మీరు మాకు సామాజిక న్యాయం పట్ల గొప్ప ఒరవడి ఉన్నది, కాంగ్రెస్ పార్టీ అంటే సంక్షేమ రాజ్యం నిర్మాణం చేయడమే మా ఉద్దేశం అని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు, మంత్రులు ఎన్నోసార్లు చెప్పుకున్నారు. రాహుల్ గాంధీ గారు అయితే భారత రాజ్యాంగాన్ని పట్టుకునే తిరుగుతున్నారు. మీరు లోకసభలో లేదా ఎక్కడ ఎన్నికలు జరిగినా మీరేం చెప్తా ఉన్నారు? తెలంగాణ ఇవాళ దేశానికి రోల్ మోడల్, మేము అక్కడ కులగణన చేసినామని చెప్పి శ్రీ రాహుల్ గాంధీ గారు చెప్పుకుంటున్నారు. నిజంగా రోల్ మోడల్ అని చెప్పి మేము రాహుల్ గాంధీ గారినే ప్రశ్నిస్తున్నాం. మీరు నలభై లక్షల జనాభాను గయాబ్ చేసి మేము విద్యా, ఉద్యోగ, ఆర్థిక, రాజకీయ రంగాల్లో ఎట్లా బతుకుతున్నామో మా లెక్కలు మీరు చక్కగా చేయకుండా, మాకు ఇచ్చినటువంటి హామీని నెరవేర్చుకునే ప్రయత్నం చేయకుండా, దీని తరపున ఎవరైనా మాట్లాడితే విపక్షాలను మీరు అటాక్ చేసుకోండి, మాకు సంబంధం లేదు. దాడికి ప్రతిదాడి చేసుకోండి, మాకు సంబంధం లేదు. కానీ బీసీ సమాజానికి మీరు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తామని చెప్పారు. బీసీ సమాజానికి మీరు ఇరవై వేల కోట్లు ఇస్తామని చెప్పారు. బీసీ సమాజానికి ప్రతి కులానికి ఒక కార్పొరేషన్ ఇస్తామని చెప్పారు. మేము అవి ఇవ్వండి అని చెప్తా ఉన్నాం. అంతకు మించి మాకు మీ రాజకీయాలతో పని లేదు. ఇవాళ గడిచిన ఐదారు నెలలుగా ఒక్కరోజు కూడా విశ్రాంతి లేకుండా బీసీ సంఘాలు, బీసీ మేధావులు, శ్రీ కృష్ణయ్య గారు, చాలామంది పెద్దలందరం కూడా దీని మీద మాట్లాడుతూ ఉంటే రోజుకొక మాట చెప్పి ఎట్లా తప్పించుకుందామనే ప్రయత్నం చేస్తున్నారు తప్ప దీన్ని నెరవేర్చే దిశగా పోవడం లేదు. కాబట్టి చెప్పిన విషయాలే మళ్ళీ నేను చెప్పకుండా, ఇవాళ నిన్న పొన్నం ప్రభాకర్ గారు మా అందరితో మాట్లాడినప్పుడు ముఖ్యమంత్రి గారితో మాట్లాడేదో చెప్తా అంటున్నారు. ఇక మాటలతో మాకు పని లేదు, చేతలే కావాలి. మేమేమడుగుతున్నాము, అసెంబ్లీలో బిల్లు పెట్టండి, ఇక్కడ చట్టం చేయండి, కేంద్రంతో కొట్లాడండి. ఆ విధంగానే న్యాయపరమైనటువంటి సమస్యలు అధిగమించడానికి సుప్రీంకోర్టులో రివ్యూ పిటిషన్ వేయండి, లార్జర్ బెంచ్ కోసం పోరాడండి. ఈ లెక్కలన్నీ కూడా, ఎందుకంటే మేము ఏమడుతున్నాం, ఎక్కడైతే మిస్సింగ్ అయినాయో, ఎక్కడైతే గ్యాప్ ఉందో సర్వేలో అవన్నీ నివారణ చేసి ఆ గణాంకాల ఆధారంగా మీరు కోర్టుకు పోయి కొట్లాడాలి. లేకపోతే ఎంతవరకైనా తెగించి కొట్లాడడానికి బీసీ సంఘాలు శ్రీ కృష్ణయ్య గారి నాయకత్వంలో సిద్ధంగా ఉన్నారనేటువంటి విషయాన్ని మీకు హెచ్చరిక చేస్తా ఉన్నాం. ప్రభుత్వం మీనమేషాలు లెక్క పెట్టకుండా ఖచ్చితంగా బీసీలకు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
తెలంగాణ ప్రభుత్వం నిర్వహించిన సమగ్ర కులగణన అనేది ఒక్క మాటలో చెప్పాలంటే పంచపాండవులు ఎంతమంది అంటే మంచం కోలు లెక్క ముగ్గురని చూపించి రెండేళ్ళు చూపించి ఒక్కటి రాసినట్టుగా ఉంది. మొత్తం లెక్కలన్నీ కూడా తప్పుల తడక. ఆ విషయాన్ని ప్రభుత్వ వర్గాల్లో ఉన్న పెద్దలు కూడా ఒప్పుకోవడం జరిగింది. మరి తప్పు జరిగిందని ఒప్పుకున్నారు కాబట్టి దానికి సంబంధించిన నివారణ ఏం చేయాలి, ఎట్లా చేయాలి, దానికి సంబంధించిన సవరణ ఎట్లా చేయాలని చెప్పేసి మనం ప్రభుత్వాన్ని డివైడ్ దాన్ని ముందుకు తీసుకెళ్తున్నాం. బీసీల జనాభా అంటే ఎస్టీ జనాభా పెరిగింది, ఎస్సీ జనాభా పెరిగింది, ఓసీ జనాభా పెరిగింది, బీసీ జనాభా మాత్రమే తగ్గింది. అంటే దీని వెనుక బీసీల అవకాశాలను కొల్లగొట్టి వాళ్ళకున్న విద్యా ఉద్యోగ అవకాశాలని కొల్లగొట్టాలన్న కుట్రలో భాగంగానే బీసీలను జనాభాని తగ్గించి చూపించడం జరిగింది. ఇది దాదాపుగా ముప్పై లక్షల మంది బీసీలను అంటే అధికారికంగా చంపేసింది ఈ ప్రభుత్వం. అధికారికంగా చంపేసి వాళ్ళకు వాళ్ళకున్న అవకాశాలు లేకుండా చేసిన ప్రయత్నం కాబట్టి మనం గట్టిగా ఈ ప్ర ఈ ఈ సర్వే నివేదిక పైన వాళ్ళను పట్టుబట్టి మళ్ళీ దాన్ని రీసర్వే చేయడమా, లేకపోతే మేము గతంలోనే డెడికేటెడ్ కమిషన్కు వెళ్ళి విజ్ఞప్తి చేయడం జరిగింది. సమగ్ర కులగణన పైన ప్రభుత్వం సరైన ప్ర ప్రచారం లేని కారణంగా, ప్రకటనలు ఇవ్వని కారణంగా చాలామంది దీంట్లో పార్టిసిపేట్ చేయలేదు. మరి అలాంటి వాళ్ళకి మళ్ళీ ఒకసారి అవకాశం ఇచ్చేటట్టు ప్రభుత్వం ఒక డెడికేటెడ్ డే కులగణన కోసం ఒక ప్రత్యేక సెలవు దినాన్ని ప్రకటించి ఆ రోజు అన్ని మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా అప్పటి వరకు నమోదు చేసుకొని వివిధ కారణాల వల్ల వాళ్ళు బయటికి వెళ్ళడమో, ఇంకో ప్రదేశంలో ఒక ఉపాధి కోసం వెళ్ళ వెళ్ళడమో ఉన్న వాళ్ళందరినీ కూడా అవకాశం ఇచ్చి ఒకరోజు ఏదైనా కారణాల వల్ల మిస్ అయిన వాళ్ళందరినీ కూడా ఒక్కరోజు కార్యక్రమంలో పెట్టి ఈ మిస్ అయిన వాళ్ళందరినీ కూడా చేయాలని చెప్పి డిమాండ్ చేయడం జరిగింది. అలాగే కాంగ్రెస్ ప్రభుత్వం కామారెడ్డి డిక్లరేషన్లో ఇచ్చిన ప్రకారం నలభై రెండు శాతం స్థానిక సంస్థల రిజర్వేషన్లు అయితే ఏవైతే ఉన్నాయో దీనికి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు ఏం చెప్తున్నారంటే, మేము మా పార్టీ ప్రకారం ఇస్తాం, మీరు ఇస్తారని అడుగుతున్నారు. మీ డ్రామాలు ఇక చెల్లవు, మేము మీ పార్టీలను బీఫామ్లు ఇవ్వండి, పార్టీలు టికెట్లు ఇవ్వండి అని చెప్పలే. న్యాయబద్ధంగా మేము ఎంతమంది ఉన్నామో మాకు అంత వాటా రావాలి, ఆ వాటా ప్రకారం నలభై రెండు శాతం రిజర్వేషన్లు చట్టబద్ధంగా కావాలని చెప్పి మేము డిమాండ్ చేసాం. ఆ డిమాండ్ సాధనకై మీరు ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేయండి. మొన్న మీరు ఏదో నివేదిక కోసం ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేస్తే మేమందరం ఏమనుకున్నామంటే నివేదికను అసెంబ్లీలో ప్రవేశపెట్టి ఇంకా చట్టం వస్తుంది మాకు అయిపోయింది ఫార్టీ టూ పర్సెంట్ అనుకున్నాం. కానీ దుమ్ము మీరు మీరు ఒకరి మీద దుమ్మెత్తి పోసుకోవడం తప్ప ఆ రోజు ప్రత్యేక సమావేశంలో ఏం జరగలేదు. మీరు ప్రత్యేక సమావేశాలు ఏర్పాటు చేయండి, దానిపైన చట్టం చేయండి, ఆ చట్ట ప్రకారం నలభై రెండు శాతాన్ని మాకు అందజేసే ప్రయత్నాలు చేయాలి. వీటిలో ఏ రకమైన అంటే ఈ ఈ సమగ్ర సర్వేని లో లోపాలను సరిదిద్దడంలో కానీ, చట్టబద్ధంగా నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వడంలో కానీ ఏ మాసం ఏ మాత్రం అలసత్వం ప్రదర్శించి ప్రదర్శించినా, ఇంకే రకంగా మోసం చేయాలని చూసినా మేము ఎట్టి పరిస్థితుల్లో బీసీలో ఊరుకునేది లేదు. జాతీయ బీసీ సంక్షేమ సంఘం తరపున ఇప్పుడే కృష్ణ గారు చెప్పారు, ఈ ఉద్యమాన్ని తీవ్రతరంగా రాష్ట్ర వ్యాప్తంగా తీవ్రతరం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
ఏళ్ల ప్రభుత్వ ఉద్యోగికి రిటైర్మెంటు, డెబ్బై ఏళ్ల ఈ అగ్రవర్ణ పాలనకిగా రిటైర్మెంటు, అందరం ఏకమై చేసుకోవాలి మన బీసీల రాజ్యాధికారాన్ని అగ్రిమెంటు, మన బీసీల రాజ్యాధికారం. ఎందుకంటే సోదరులారా, ఇలా ఎంతకాలం చూస్తావు, ఎన్నేళ్ళు చూస్తావు, ఎన్నాళ్ళు ఈ బానిస బతుకులు బీసీలారా, దొరల పార్టీలో బందీలైన నేతల్లారా, ఎన్నాళ్ళు ఈ బానిస బతుకులు బీసీలారా, దొరల పార్టీలో బందీలైన నేతల్లారా, ఎన్నాళ్ళు ఈ బానిస బతుకులు బీసీలారా, దొరల పార్టీలో బందీలైన నేతల్లారా, ఎన్నాళ్ళు ఈ జెండ పట్టితే జైలు కొట్టినం, దండం పెట్టి ఓట్లనడిగినం. జెండ పట్టితే జైలు కొట్టినం, దండం పెట్టి ఓట్లనడిగినం. కొట్లాటల ప్రాణాలు ఇచ్చినం, కేసులై జైలల్లకెళ్ళినం. త్యాగ వీరులని పొగిడినరు, త్యాగ వీరులని పొగిడినరు, అధికారము కొరలే ఏగినరు. స్వతంత్రం వచ్చి ఇన్నేళ్ళైనా అర్ధాకలి మన బతుకు మారలే. స్వతంత్రం వచ్చి ఇన్నేళ్ళైనా అర్ధాకలి మన బతుకు మారలే. అధిక శాతము జనబలమున్న అధికారం మనకందదాయను. పల్లకి మోసే పోయిన వైద్యులు చెత్తకు వాసే ఓట్లనైతిరి. మరి ఇప్పటికైనా ఏదో.
రోడ్డు మీదకి వచ్చి అలా బీసీలకు ఇది జరగాలి అది జరగాలి అంటుంది. ఇది కుట్రనా కాదా? మరి మనం పసిగట్టాల్సినటువంటి అవసరం ఉంది, అంతే కదా. అయితే రెండోది, బీజేపీ పార్టీలు ఈ రాష్ట్రంలో బీసీలకు దైవంగా భావించేటటువంటి నాయకుడు, మరి బీసీలు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇవాళ నేను తెల్లబట్టలు వేసుకొని ఇక్కడ నిలబడ్డా అంటే దానికి ఆర్ కృష్ణన్న కారణం. ఇక్కడ ఉన్నటువంటి అందరూ చెప్పుకునేటటువంటిది అదే. అలాంటి సెంటిమెంట్ నాయకుని తీసుకొని వచ్చి అలా రాజ్యసభ ఇచ్చారు. సంతోషించాలి. మన జాతి బిడ్డకు మన అందరికీ సంబంధించినటువంటి వ్యక్తిని ఒక ఉన్నతమైనటువంటి రాజ్యసభ ఇచ్చి గౌరవిస్తారు కాబట్టి దాని ముసుగులో ఏం జరుగుతుందో ఆలోచన చేయాలి. ఇక కాంగ్రెస్ పార్టీ వాళ్ళు తెలంగాణ ఇచ్చినామని మొత్తుకున్నా అందులో ఉన్నటువంటి నాయకుల యొక్క దుర్మార్గపు వైఖరికి ఈ తెలంగాణ ప్రజలందరూ కూడా అద్దం పట్టే విధంగా వాళ్ళని అధికారానికి దూరంగా ఉంచి ఈ నియంత ఏదైతే ఈ తెలంగాణ రాష్ట్రాన్ని పాలిస్తుండో మరి ఈ నియంతని ఈ ప్రాంతం నుండి తరిమేసేటటువంటి క్రమంలో ప్రత్యామ్నాయ శక్తి కనపడకపోవడంతో వాళ్ళు ఏదైతే బీసీ కామారెడ్డి డిక్లరేషన్ కావచ్చు, ఇంకా బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కావచ్చు, ఈ కొన్ని మాటలు చెప్తే గత్యంతరం లేని టైంలో మరి ఇలా బీసీలకు బీసీలు వాళ్ళకు ఓట్లేసి ఇలా కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చిన తర్వాత ఇవాళ వాళ్ళ కుట్రలు కనపడతా ఉన్నాయి. నిజంగా వాళ్ళలో ఏ మాత్రం జ్ఞానం ఉన్నా జనాభా ఓటర్ లిస్టు వాళ్ళ వెబ్సైట్లోనే ఉంటుంది, వాళ్ళు వేసినటువంటి లెక్కలు వాళ్ళ ముందే ఉంటాయి. కనీసం అంటే బీసీలు అంటే అంత అవగాహన లేకుండా గుడ్డిగా నమ్ముతారు. వాళ్ళు ఏది రాసి పెడితే అది మేమే చేస్తున్నాం మేమే చేస్తున్నాం. పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో కులగణన చేసారు బ్రిటిష్ వాళ్ళ, తర్వాత మేమే చేస్తున్నాం అంటే ఈ యాభై అరవై ఏళ్ళ పరిపాలన చేసింది కూడా ఆ దుర్మార్గులే కదా. అయ్యా వాళ్ళు చేసి ఇవాళ మేము చేస్తున్నాం అంటే ఈ డెబ్బై ఐదు ఏళ్లలో మేజర్ షేర్ అంతా కాంగ్రెస్ పార్టీ అధికారాన్ని అనుభవించింది. కానీ వాళ్ళ కనపడలే. ఇవాళ ఈ ప్రాంతం నుండి తరిమేయబడుతున్నటువంటి సందర్భంలో మళ్ళీ బీసీ వాదాన్ని ఎత్తుకొని మరి మేము చేస్తున్నాం అని చెప్పి ఇవాళ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ కాపాడుకునేటటువంటి ముసుగులో మరి వాళ్ళ బీసీలను తగ్గించి ఓన్లీ ఓసీలే మాత్రమే, ఎందుకంటే ఒక్కొక్కరు కుటుంబంలో నలుగురు అంటారు వాళ్ళు, మనమే ఒక్కొక్కరు కూడా కనట్లే. ఇంతటి దుర్మార్గమైనటువంటి లెక్కలు చూపిస్తున్నటువంటి ఈ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, మరి ఈ పార్టీలన్నింటినీ కూడా దయచేసి అన్నగారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, మనం చేయి దాస్తే మనకి.